హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను దీనికి ముందు పెట్టిన వీడియోకి అంటే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు వీడియో అనేది అక్కడక్కడ కొంచెం స్టక్ అవుతా వస్తుందని చెప్పాను కదండి. అంటే మధ్య మధ్యలో ఆగుతుందన్నమాట. ఒక వీడియో ఒక వీడియో అయిపోయిన తర్వాత ఇంకో వీడియో వచ్చేలోపు మధ్యలో కాసేపు ఆగుతున్నట్టయితే నాకు కనిపించింది ఎడిటింగ్ చేసేటప్పుడు. అది వీడియో అప్లోడ్ అయిన తర్వాత అయితే బాగానే వచ్చింది. అంటే యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే బాగుందన్నమాట. అనవసరంగా టెన్షన్ పడ్డాను. అంటే అబ్బాయికి చెప్తే ఏమన్నాడంటే, ఇప్పుడు వరకు అంటే నేను ఛానల్ మొదలుపెట్టిన కాడి నుంచి ఎడిటింగ్ చేసిన వీడియోలు అన్నీ కూడా అలాగే ఉండయి అన్నమాట. అది స్టోరేజ్ ఎక్కువైపోయి అలా కనిపిస్తుందేమో, మొత్తం డిలీట్ చేయమని అయితే చెప్పాడు. ఇంకా అసలు ఏమీ లేకుండా మొత్తం అయితే డిలీట్ చేసి చేశానన్నమాట. ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే నాకు అసలు ఏమీ అలా కనిపించలేదు, బాగొచ్చింది. ఇప్పుడు అంతా ఓకే. అనవసరం అంటే ఆ వీడియోలో అలా చెప్పాను కదా, అంటే చూసిన వాళ్ళు ఎక్కడ అంతా బాగానే వచ్చింది కదా అని అనుకుంటారేమో అని చెప్పి నేను ఇంకా వీడియో చూసిన వెంటనే పోస్ట్ అయితే ఒకటి పెట్టాను. వీడియో బాగానే వచ్చిందని అంటే చెప్తే బాగుండిద్దని చెప్పి పోస్ట్ అయితే అలా పెట్టాను అనమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఒక నాలుగు రోజుల దాకా వీడియో పెట్టడం కుదరదు అని చెప్పాను కదండి. అంటే నాలుగు రోజుల దాకా వీడియో పెట్టను అంది, ఇప్పుడే వీడియో పెట్టిందని అనుకుంటారేమోనని చెప్తున్నాను. మామూలుగా ఎందుకు పెట్టడం కుదరదు అని అన్నానంటే, నేను అమ్మవార్లకు పెట్టడానికి మూడు పట్టు చీరలు నేసాను. దాంట్లో ఒకటి లక్ష్మీదేవి అమ్మవారికి పెట్టాను, అది కూడా మీకు తెలుసు కదండి. ఇంకో రెండు చీరలు ఉన్నాయి కదా, గౌరీమాత కోటి, నాగార్పమ్మ తల్లి కోటి పెట్టాలని. ఇంకా అవి ఆ పని చూసుకుంటామని అయితే అనుకున్నాను. పౌర్ణమి రోజు సోమవారం రోజు వెళ్ళి పెడతామని అయితే అనుకున్నాను అనమాట. శివాలయం గుడికి వెళ్ళి పార్వతీదేవి అమ్మవారికి ఇంకో చీర పెట్టాలనుకున్నాను అనమాట, రెండో చీర. ఇంకా ఆ రోజు కొంచెం ఆ పని ఉండిద్దని చెప్పి నేను అనుకొని ఇంకా వీడియో పెట్టడం అయితే కొన్ని పనుల వల్ల కుదరదేమో అనుకున్నా. కానీ అవి గుళ్ళు ప్రోగ్రాలు అయితే క్యాన్సిల్ అయినాయి. అంటే పూజారి అన్నారు, అంటే ముందు రోజు వెళ్ళి అడిగామన్నమాట. అంటే నేను చీర అనేది పసుపు కుంకుమ లాగా పెట్టేసి వచ్చాను కదండి. ముందే చీర ఇచ్చేసి అంటే అమ్మవారికి కట్టించి చూసుకోవాలని చెప్తూ ఉంటున్నాను కదా. అలా చెప్తే పూజారి గారు అన్నారు, సోమవారం అయితే కుదరదండి, శుక్రవారం రోజు తీసుకొచ్చుకోండి, బాగా చేస్తాను కుంకుమ పూజ అవన్నీ. సోమవారం అయితే శివాలయంలో అంటే శివుడికి ప్రత్యేక పూజలు ఉంటాయంట, కుదరదని అయితే చెప్పారు. అంటే అమ్మవారికి కట్టడం అయితే కుదరదంట. ఇంకా సరే అయితే శుక్రవారం వస్తామని చెప్పి అయితే తిరిగి వచ్చాడు. అంటే మా వారిని ముందే ముందు రోజు వెళ్ళి అడిగిపించాను అనమాట. సరే పూజారి గారు అయితే అలా చెప్పారు. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఈ వాకిట్లో ముగ్గేయాలంటే మాత్రం చాలా కష్టం. అంటే కష్టం అంటే ఈరోజు వేసిన ముగ్గు రేపు చెరిపేసి ఇంకో ముగ్గు వేయాలంటే అసలు కుదరదనమాట. ఏంటంటే ఎంత స్పీడ్గా పైప్ తోటి వాటర్ పెట్టినా కానీ ముగ్గు అయితే అసలు చెరిగిపోదు. మళ్ళీ కడుగుతా అక్కడ కాలుతో రుద్దినా కూడా పోదనమాట. ఆ ముగ్గు చెరిపేయాలి అంటే నేను అంటులు తోముకునే పీసేసి రుద్దాల్సిందే, అప్పుడు కనుక పోదనమాట. ఇంకా రోజు పీసేసి రుద్దాలంటే ఇసుగు పుట్టిద్ది. ఇంకా అందుకని చెప్పి నేను ఆ ముగ్గు పైనే మళ్ళీ ముగ్గు వేస్తానన్నమాట. ముందు ఏ ముగ్గు అయితే ఉందో ఆ ముగ్గు పైనే మళ్ళీ అదే ముగ్గు వేస్తానన్నమాట.
ఇంకా నాకు ఇసుగు బుట్టి ఎప్పుడన్నా ఇంకో ముగ్గు మార్చాలి అనుకుంటే మాత్రం వారానికి ఒకసారి అలా అప్పుడు మాత్రం పీసేసి రుద్దుతాను, పోయిద్ది. అప్పుడు వేరే ముగ్గు అయితే వేస్తాను. అప్పుడు ఆ ముగ్గు పైన ముగ్గు అలా గీస్తున్నప్పుడు ఎలా అనిపించిద్ది అంటే, చిన్నప్పుడు బడికి వెళ్తే టీచరు పలక మీద ఆలు రాసి దానిపైన రుద్దమని చెప్పిద్ది కదండి, అలా రుద్దుతున్నట్టు అప్పుడు రుద్దుతాం కదా, అలా రుద్దుతున్నట్టయితే అనిపించిద్ది అనమాట నాకు ఆ ముగ్గు పైన ముగ్గు అలాగే గీస్తూ ఉంటుంటే. ఇంక ఈ వాకిట్లో ముగ్గుకైతే మాత్రం అసలు అటువంటి ఇబ్బందే లేదనమాట. నీళ్లు తగిలితే చాలు పోద్ది, ఈజీగా పోయిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఈ మధ్య ముగ్గులు వేయాలంటే చాలా విసుగ్గా ఉంది. అంటే ఊరు పెరుగుతుంది, జనాభా తిరిగే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటున్నారనమాట. ముగ్గు వేయాలంటే వచ్చే పోయే బళ్ళన్నీ ఇలా ఏంటంటే రోడ్డుకి ఈ సగం రోడ్డే బాగుంది, ఆ రోడ్డు సగం పగిలిందనమాట. కరెక్ట్గా అక్కడే పగిలింది, ఇంటి నా పక్కగా కనిపిస్తుంది చూడండి, అక్కడే పగిలిందనమాట. ఏంటంటే బళ్ళు ఇంకా పక్కకి వెళ్ళలేవు, అది బాగా కొంచెం ఎక్కువగానే పగిలిపోయింది రోడ్డు. ఇంకా వాళ్ళు వస్తే ఇటు మా వాకిటికి దగ్గరగానే రావాలి. ఇంకా అందుకే నేను బళ్ళు వేయొచ్చినా నేను పక్కకి రావటం అలా అవుతూ ఉంటుంది. అందుకే ఎక్కువ పెద్ద ముగ్గులు కూడా అయితే వేయటం లేదు, చిన్న చిన్నగానే వేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ వాకిట్లో ముగ్గులు అయితే ఇలా వేసుకున్నాను. ఇది ఇంకో మూడో వైపు తెలుసు కదా మీకు, మొత్తం ఈ వాకిలి ఇలా ఉండిద్ది, ఇలా వేసుకున్నాను. మొత్తానికి చెప్పడం మర్చిపోయాను, ఈరోజు పౌర్ణమి అండి. అంటే ఇది పౌర్ణమి నిన్న నిన్న తీసిన వీడియో, సోమవారం పౌర్ణమి రోజు తీసిన వీడియో. పొద్దునుంచి ఇలా పని చేసుకున్నాను అనమాట. అంట్లన్నీ కూడా అంటే పని అమ్మాయి వాకిలి చిమ్మేసి వెళ్ళింది, ఇంకా నేను నీళ్ళు పట్టుకొని ముగ్గులు వేసుకున్నా. లోపల పంచంతా కడిగే పని అయితే లేదు కదా, ఒకరోజు ముందే కడిగేశాను, అందుకే చిమ్మేశాను అనమాట. ఇంకా అంట్లు పని అమ్మాయి వచ్చిన తర్వాత కడిగేసి వెళ్ళిద్ది. ఇంకా అమ్మాయికి అక్కడ అంట్లు వేసేసి ముందైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాను. ఈ పని ఇంకా అమ్మాయికి అప్పచెప్పేస్తాను అనమాట. టైం అయిపోగానే తీసి ఆరేసేసిద్ది. అంటే ఈరోజు పౌర్ణమి కదా, నేను చేసుకున్న పనులన్నీ కూడా అంటే పొద్దున్నుంచి, అంటే నేను ఈరోజైతే అంత చీకటితో అయితే లెగవలేదండి. మామూలుగా ఐదున్నరకు లేసాను, కొంచెం అలా అలా ఉండి ఆరింటి కాడ నుంచి అయితే పని అయితే మొదలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఏమేం చేసుకున్నాను అని చెప్పేసి ఆ ఫుల్ వీడియో అయితే మొత్తం రోజు మొత్తం ఏం చేశాను అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను, ఎలా చేసుకుంటాను. ప్రతి పౌర్ణమి కూడా నాకు సేమ్ ఇలాగే జరిగిద్దనమాట. పని అయితే మాత్రం ఇంట్లో పని పొద్దున్నుంచి రాత్రి పూజ అయిన దాకా కూడా అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే చూసారు కదా, బయట పంచంతా సిమ్మేసాను, ముగ్గులేసాను, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, ఇంకా ఇల్లు తుడుస్తున్నాను అనమాట.
ఏయ్ లే, తొడవాలి, తొడవాలి, ఇల్లు తొడవాలి, లే ఇక్కడ తొడవాలి, లే లే లేగు, లే పైకి ఎక్కు, ఎక్కు పైకి ఎక్కు.
ఇది కూడా
పైకెక్కు. బజ్జు.
ఇలా ఇల్లు తుడిసే నీళ్ళల్లో అయితే మాత్రం ప్రతిసారి కూడా కొంచెం కల్లుప్పు అయితే వేసి తుడుస్తాను. ఇంక ఈ పెద్ద ఇల్లు కూడా తుడవటం అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఇల్లంతా మొత్తం నీట్గా అంతా సర్దేసి ఇంకా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంటగదిలోనే పని ఉందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ గ్యాస్ స్టవ్ అది క్లీన్ చేసుకోవాలి. ఇంకా స్నానం చేసి వంట చేసే ముందు చేస్తాంలే ఒకేసారి. ఈ ఎండక ఎండకో ఏమో చాలా చిరాగ్గా అనిపిస్తుంది, ముందు స్నానం చేయాలనిపించింది అనమాట. చూస్తున్నారు కదండి టైం ఈ పనికి నాకు పదకొండున్నర అయిందనమాట. అంటే మధ్యలో ఒక టిఫిన్ కానీ రెండుసార్లు టీ తాగాం. టీ ఎప్పుడైనా సరే పొద్దున్నే ఒకసారి, అంటే టిఫిన్కి ముందు లెగంగానే ఒకసారి, టిఫిన్ తిన్న తర్వాత ఒకసారి తాగుతాం అనమాట. అలా రెండుసార్లు టీలు టిఫిన్ కానీ మళ్ళీ కొంచెంసేపు షీరోగాడితో ఆడుకుంటా ఒక గంట అయితే అలా కూర్చున్నాను. ఇంకా ముందైతే అంటే నేను తలస్నానం అయితే చేయలేదు. మళ్ళీ అన్నం తిని మళ్ళీ అంటే దేవుడి పటాలు కడిగి పూజ చేస్తాం కదా, అప్పుడు తలస్నానం చేస్తాంలే అని చెప్పి ముందైతే మామూలుగా స్నానం చేసి వచ్చి ఇలా గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఈ రోజైతే కూర సపడపప్పు మునక్కాయ ఇగురు అనమాట. ఇంకా ముందైతే మాత్రం బియ్యం ఇలా కడిగి పెట్టేసి ఇటు పక్కన కందిపప్పు కూడా కడిగి పెట్టేశాను. సప్పడిపప్పు కదా తొందరగా తేలిగ్గా అయిపోయిద్ది వండటానికి. మునక్కాయలని ఇలాగా ఇంతంత ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి రెండు పెద్దవిగా ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేశాను అనమాట. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాం మేమైతే మాత్రం దీంట్లో. ఈలోగా అన్నం కూడా ఉడికిపోయింది, అవి కోసేలోగా ఇంకా వార్చుకోవాలి. ఈ రోజుల్లో అన్నాన్ని ఇలా ఎంతమంది వారుస్తున్నారు? నేనైతే మాత్రం అంటే మేము కుక్కర్ కొన్నాం కానీ కుక్కర్లో అన్నం అయితే మాకెందుకనో సెట్ కావట్లేదు. నేను కొన్నాను కూడా, కానీ ఎందుకనో మాకు అలవాటు కాక పైన అయితే పెట్టేశాను, వాడటం లేదు. ఇంక ఇప్పుడైతే కూర అయితే కలుపు చేస్తున్నానండి. ఇలా దాంట్లో కొంచెం అంటే మాకు సరిపడా కారం వేసి పసుపు వేసి ఆ నూనె అయితే వేస్తున్నాను. అంతే, ఇవి ఇలా ఒకసారి ఇలా కలిపెట్టేసుకుంటాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇలా దాంట్లో రెండున్నర గ్లాసు నీళ్ళు అయితే పోసాను.
ఇలా పోసేసి ముందు దాన్ని స్టవ్ మీద అలా పెట్టేసి కల్లుప్పు అయితే వేస్తాను. కూరల్లో నేను ప్రతిసారి కల్లుప్పే వాడతాను అనమాట. ఇంకా అంతేనండి, ఇది చాలా సింపుల్గా చేస్తాం. కొంతమంది అయితే మునక్కాయలు టమాటా కూడా వేసుకుంటారు కదా, మాకైతే అలవాటు లేదు. నేనైతే మునక్కాయ ఇగురు ఎప్పుడు కూడా ఇలాగే వండుతాను. ఇంకైతే పప్పు కూడా ఉడికిపోయింది, ఇలా మెదిపేసుకుంటున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, మునక్కాయ ఇగురు కూడా ఉడికిపోయింది. ఇంతే రసం ఇంత ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. అయిపోయింది. ఇంకా ఇవి వేరే గిన్నెల్లోకి తీసేస్తాను, వాటిల్లోనే ఉంచను. వేరే గిన్నెలోకి ఇలా తీసేసి ఇంకా అయిపోయిందండి. ఇలా టెపాలాలన్నీ ఇలా పక్కన పెట్టేస్తా. మొత్తం వంటకి ఇదంతా నీట్గానే ఉంది. స్టవ్ మీద కూడా రోత అవ్వలేదు, అంతా నీట్గా ఉందన్నమాట. ఇంకా అంటులు కడిగే డ్యూటీ అయితే నాది కాదు కదా, పని అమ్మాయి ఉంది కదా, ఇంకా అందుకనే పక్కన పెట్టేశాను. ఇంకా వంట చేసిన తర్వాత ఇంకా నాకు వండంగానే అయితే తినబుద్ధి కాదు, ఒక అరగంట ఆగి అప్పుడు తింటున్నాను అనమాట. ఒకదాన్నే తింటున్నాను అనుకుంటున్నారా? మామూలుగా మా వారికి ఇంట అంటే ఇంటి పక్కనే గుడి దగ్గర భోజనాలు ఉన్నాయి. ఆల్రెడీ ముందు రోజు తెలుసు, కానీ నేను మర్చిపోయి అన్నం కూడా వండేసాను మా వారికి కూడా. ఇంకా భోజనానికి వెళ్ళాడనమాట. ఇంకా అమ్మాయి ఏమో మా వారు బయటికి వెళ్ళి అంటే ఫ్రూట్స్ అయితే తేవటానికని బయటికి వెళ్ళి సమోసాలు జిలేబీ తీసుకొస్తే అవి తినేసింది. ఇంకా కాసేపు ఆగి తింటాననేసరికి ఇంకా నేను ఒకదాన్ని కూర్చొని తిన్నాను అనమాట. ఇంకా తిని కొంచెంసేపు అలా అలా ఉండి ఇంకా సాయంత్రం తలస్నానం చేసి ఈ పని అయితే ఇంకా మొదలుపెట్టాను. ముందు దేవుడి గది అయితే తుడుచుకున్నాను అనమాట. పటాలన్నీ మొత్తం దేవుడి గది మొత్తం క్లీన్ చేసుకొని, నేను ఒక వీడియోలో దేవుడి గది ఎలా క్లీన్ చేసుకుంటాను వాటి గురించి కూడా ఒక వీడియోలో నేను చెప్తానులేండి. ఇప్పుడైతే అన్నిటికీ టైం సరిపోక కొన్ని కొన్ని తీశాను, పూజకి లేట్ అయిపోయిద్దేమోనని చెప్పి. ఇలా గుమ్మానికైతే ఇలా పసుపు పూసుకొని కుంకానికి ఇప్పుడు పెడుతున్నాను కదండి, కుంకుమలో కొద్దిగా నీళ్లు కలిపాను అనమాట. అలా బొట్లు పెడుతున్నాను. అసలు నిజంగా మామూలుగా మామూలు కుంకుమతో బొట్లు పెడితే చిమ్మేటప్పుడు కానీ ఎలాగైనా కొంచెం పోతుంది. ఇలా నీళ్ళల్లో తడిపి ఇలా చుక్కల్లాగా పెడితే మాత్రం చాలా అందంగా ఉంటుంది, పోవటం లేదనమాట చిమ్మేటప్పుడు కూడా. ఇంకా మనం అక్కడ మనం నడిచేటప్పుడు కూడా కాలు కూడా ఏం పడదు కదా, మనం దాటేటప్పుడు అది గడప దగ్గరగా ఉంది కదా, కాలు కూడా పడదు కాబట్టి చాలా రోజులు చాలా మళ్ళీ నెల దాకా కూడా అలాగే ఉంటుంది. అంటే నేను ఎప్పుడైనా సరే వర్షం పడు ఇంకేదన్నా రోతగా ఉంటే అక్కడ కడగాల్సి వస్తే మాత్రం పోతుంది. ఇంకా పంచ తుడిస్తే మాత్రం పక్క నుంచి తుడుస్తున్నాను అనమాట. అంటే వారం వారం కడగాలి అంటే ఒక్కోసారి కుదరదు కదా, నాకు వారం వారం నేను కడుగుతానని అయితే చెప్పను. ప్రతి పౌర్ణానికైతే మాత్రం కంపల్సరీ నేను చేసుకునే పని అనమాట ఇది. ఎందుకంటే పౌర్ణమి రోజు మగ్గం పనికైతే సెలవండి. పౌర్ణమి రోజు అయితే మాత్రం మగ్గంలోకి వెళ్ళి మగ్గం అయితే నేయమన్నమాట. ఆ రోజు మగ్గానికైతే సెలవు, అంటే మొగ్గానికి మాత్రమే సెలవండి, మగ్గం నేసే మాకైతే కాదు. తప్పకుండా చూస్తున్నారు కదా, ప్రతి పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఇంట్లో ఇలా క్లీనింగ్ అయితే చేసుకుంటారు. నేననే కాదు, మొగ్గం నేసే ఆడవాళ్ళు నాకు తెలిసినంతవరకు చాలామంది ఇదే చేస్తారనమాట. మొగ్గం నేసే వాళ్ళైతే పౌర్ణమి రోజు తప్పకుండా ఇలా ఇల్లు అయితే క్లీన్ చేసుకొని సేమ్ ఇలాగే చేసుకుంటూ ఉంటారు నాకు తెలిసినంతవరకు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, మామూలుగా మేము పౌర్ణమి రోజు ఒక్కరోజే సెలవు చేస్తాము, కానీ కొంతమంది అమావాస్య రోజు కూడా సెలవు చేస్తారంట. నాకు కొంతమంది కామెంటుల్లో చెప్పారు, మేము అమావాస్య రోజు కూడా సెలవు చేస్తాం పద్మజ అని. నాకు అలా తెలిసిందనమాట. మేమైతే మాత్రం ఒక పౌర్ణమి రోజే మొగ్గానికి సెలవిస్తాము. ఇంకైతే చూస్తున్నారు కదండి, ముందు తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేశాను. తర్వాత దేవుడి గుట్లో ఇలా చేస్తున్నాను అనమాట. పూలైతే బయట అసలు ఏమీ కొనలేదండి, ఇంకా ఇంట్లో ఉన్న మొక్కలయ్యే పూలు కోసాము. మందార పూలు అయితే చాలా పూస్తున్నాయి, కానీ మందార పూలు అయితే పొద్దున వరకే కదా, సాయంత్రానికి వాడిపోతాయి, అందుకే అవైతే ఏం కోయలేదు. ఇంక ఇలా నూరువరహాల గుత్తులను కనకాంబరాలు సన్నజాజులు అయితే అమ్మాయి అన్నీ అమ్మాయి చేతే కోపించాను. చాలా అందంగా ఉన్నాయి, పసుపు రంగులో, ఎరుపు రంగులో, తెలుపు రంగులో పూలు అయితే మాత్రం ఇలాగైతే అలంకరించుకొని పూజ అయితే చేశాను. మామూలుగా పూజ అనేది ఇంట్లో మగవాళ్ళు అంటే పెద్దవాళ్ళు చేస్తే ఇంట్లో అందరికీ కూడా చాలా మంచిదని అంటూ ఉంటారు. నేను చాలామంది చెప్తే విన్నానన్నమాట. కానీ ఇంట్లో నేనే ప్రతిసారి చేస్తున్నానని అనుకుంటారేమో అని చెప్తున్నానులే. మా వారికి అంతగా ఇంట్రెస్ట్ అయితే అనిపించదన్నమాట. ఒకటి చేయబోయి ఒకటి చేస్తాడు, దానివల్ల మళ్ళీ ఏమన్నా ఇంట్లోనే చెడుగా ఏమన్నా జరుగుతుందేమో అని చెప్పి నేను నాకంటే చాలా ఇష్టము, అన్నీ కరెక్ట్గా చేస్తాను కదా, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అన్నీ చేసాం కరెక్ట్గాని, ఇంకా అందుకని నేనే చేస్తానన్నమాట. ఇష్టం లేని పూజ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే కదా, పూజ అనేది ఇష్టంగా చేయాలి కదా, అందుకని చెప్పి ఆయన్ని బలవంతం పెట్టి చేయించడం అయితే జరగదనమాట, నేనే చేస్తాను. ఇంకైతే ఇంటికి సాంబ్రాణి వేసుకోవాలి కదా, ఇంట్లో మొత్తం అంతా వేస్తాను. సాంబ్రాణి వేసేటప్పుడు అయితే మాత్రం ఇది తెప్పిస్తానండి నేను, గుగ్గిల సాంబ్రాణి అంటారనమాట, అది తెప్పిస్తాను. ఇంకా నిప్పులైతే చూసారు కదా, టెంకాయి చిప్పలు పేడులు ఉంటాయి కదా, అవైతే ఎప్పుడు జాగ్రత్త పెట్టుకుంటాను అనమాట. అవి కాల్చేసి కర్పూరం వేసి కాలుస్తాను. ఇంకా నిప్పులు అవ్వగానే అలా సాంబ్రాణి అయితే వేస్తానన్నమాట. చక్కగా పూజ అంతా అంతా సాంబ్రాణి అంతా వేసేసరికి ఏడున్నర అయితే అయిందండి టైం అయితే మాత్రం. ఇంకా అప్పుడు రిలాక్స్గా కూర్చున్నాము కాసేపు గార్డెన్లో. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.